హలో అండి, welcome back our channel ConnektBobbySvlogs. సేమియా పాయసం అనేది తొందరగా చిక్కబడకుండా చాలా టేస్టీగా అయితే చేశాను. దీనికోసం నాలుగు కప్పుల పాలను వేడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు సేమియా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. అదే ప్యాన్లో మూడు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్లు వేసి బాగా వేడి చేయాలి. ఇలా బాగా వేడైన పాలల్లో సేమియా కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ముందుగానే ఉడకపెట్టుకున్నటువంటి పెద్ద సగ్గుబియ్యాన్ని నేను పావు కప్పు యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. బాగా సేమియా ఉడికిపోయిన తర్వాత మరొక కప్పు పాలైతే వేసుకోవాలి. ఇప్పుడు మనకి పల్చగా అనిపిస్తుంది, అయినా ఏం పర్వాలేదు, దగ్గరగా అయితే ఉడికించకూడదు. సేమియా బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు పంచదార కూడా వేయాలి. సేమియా ఉడకకుండా పంచదార వేసినట్లయితే సేమియా ఉడకదని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేయండి. ఇప్పుడు మనకి సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. పంచదార అనేది రెండు మూడు నిమిషాలు సేమియా దింపడానికి ముందు మాత్రమే వేయాలి. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.